sama6 TV news కి స్వాగతం. కొమురవెల్లి మండల కేంద్రానికి చెందిన గౌడ సంఘ సభ్యులు ఈ మధ్యకాలంలో 43 మందితో కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. 43 మందితో వేర్పరచుకున్న నూతన గౌడ సంఘ కమిటీ సభ్యులు ఈ రోజు జనగామ డీసీసీ అధ్యక్షులు, జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం రోజున పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ శ్రీ నాగపూరి రాజలింగం, కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థాన చైర్మన్ పర్పటకం లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ ఇన్ఛార్జ్ మహదేవుని శ్రీనివాస్, కొమురవెల్లి గ్రామ శాఖ అధ్యక్షులు లింగంపల్లె కనకరాజ్, కొమురవెల్లి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున స్వామి దేవస్థాన డైరెక్టర్ లింగంపల్లె శ్రీనివాస్, కొమురవెల్లి గ్రామ శాఖ ఉపాధ్యక్షులు దొడ్ల విష్ణుమూర్తి, మండల కాంగ్రెస్ నాయకులు సార్ల లింగం, రస్లాబాద్ గ్రామ శాఖ అధ్యక్షులు జనగామ శ్రీకాంత్ గౌడ్, చింతల రమేష్, చింతల పరశురాములు పాల్గొన్నారు.
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ పెద్దలు రాజలింగం గారికి, కొమురవెల్లి మండల చైర్మన్ లక్ష్మారెడ్డి గారికి, కొమురవెల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీనివాస్ గారికి, ఎంపీటీసీ తమ్ముడు కనకరాజు గారికి, అదేవిధంగా కొమురవెల్లి మిగతా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా కొమురవెల్లి మండలంలోని వివిధ గ్రామాధ్యక్షుల పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం. కాంగ్రెసు ప్రజా పరిపాలన 100 రోజులు అయింది. ఈ 100 రోజుల సందర్భంగా మన జనగామ నియోజకవర్గంలో కాదు, తెలంగాణ మొత్తం కాంగ్రెస్ పరిపాలన చాలా బాగుంది. ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ 6 గ్యారంటీలు 100 రోజుల లోపలనే అమలు చేసి చూపించిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రాహుల్ గాంధీది, రేవంత్ రెడ్డి గారిది, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలది, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా చాలా క్యాబినెట్లో ఉన్న మంత్రులందరూ, వీళ్ళందరూ సమిష్టి నిర్ణయంతో, ఏకాభిప్రాయంతో, ఐకమత్యంతో తెలంగాణను కాపాడుకోవాలి. గత 10 సంవత్సరాలు పిప్పి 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 చేసిన దొంగలు బీఆర్ఎస్ నాయకులు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి అప్పుడప్పుడు కొందరు ఆపదలు ఉన్నప్పుడు నిలువు దోపిడీ ఇస్తా అని చెప్తారు. అంటే బట్టలు, ఆ చేతిలో ఉన్న ఉంగరాలు కానీ గడియలు కానీ, అట్లా తెలంగాణను మొత్తం కూడా నిలువు దోపిడీ చేసిన నీచమైన కుటుంబము కేసీఆర్ది. ఆ ఘనత ఈరోజు ఆయన కూతురు ఢిల్లీలో లిక్కర్ స్వామి, అంటే లిక్కర్ కూడా వదిలిపెట్టలే. ఇంట్లో ఆడపిల్ల స్థానం ఎటువంటి ఉండాలి, ఎట్లుండాలి, ఆమె మొత్తం దోపిడీ దోపిడీ దోపిడీ. వీళ్ళు ఉద్యమంలో లేరు, కవిత ఉద్యమంలో ఉన్నది కాదు, హైదరాబాద్లో ఉన్నది కాదు, కేటీఆర్ ఉన్నది కాదు. కేటీఆర్ ఏమో అమెరికాలో పెట్రోల్ పంపులో పనిచేసిండు, కవితనేమో ఇళ్ళలో పోయి పనిచేసి కాలం గడుపుకున్నది. ఈరోజు తెలంగాణకు వచ్చి ఉద్యమకారులందరం ఉద్యమం చేసి ఉద్యమాన్ని బలోపేతం చేసుకుంటూ పోయిన సందర్భంలో ఇక తెలంగాణ వస్తున్న సందర్భంలో అమెరికాకి వచ్చి మొత్తం తెలంగాణను 10 సంవత్సరాల నుండి పిప్పి పిప్పి పీల్చి పీల్చి నిలువుదోపిలాగా చేసేసిన మూర్ఖులు, అవినీతి పరులు.